నమస్తే అండి, yanamgodavari AtoZకు welcome అండి. ఈరోజు పుల్ల పుల్లగా నోరూరించే చేపల చెన పులుసు, మామిడికాయ పులుసు చాలా బాగుంటుంది. ఈ వేసవి కాలంలో ఇగురు తినాలి అనిపించదు కదండి అసలు. అలాంటప్పుడు చేపల పులుసు, చేపల ఇగురు కాకుండా మామిడికాయ వేసుకుని చేప చెన వండుకుంటేనండి అబ్బా హాయిగా పుల్ల పుల్లగా భలే ఉంటుంది. ముందైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేయండి. ఈ వీడియోని మరింత మంది చూసే అవకాశాన్ని నాకు కల్పించండి. ఓకేనండి, చేప చెన కూర ఎలా వండుకోవాలో నేను వన్ బై వన్ చెప్పేస్తాను, స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా చేప చెనను తెచ్చుకుని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి ఒక నాలుగైదు సార్లు. చూస్తున్నారు కదండి, సెన్న అయితే ఇలా ముక్కల కింద కట్ చేసుకోవాలి. కలిగిపోకుండా విరిగిపోకుండా నీట్గా కట్ చేసుకోవాలి. కట్ చేయకముందే కడిగేసుకుని ఆ తర్వాత కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇంకా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు, కొంచెం కరివేపాకు, చీల్చుకున్న పచ్చిమిరపకాయలు, సన్నగా చీల్చుకున్న ఉల్లిపాయలు. పులుసు కూరలకి ఇలా శనగకూరలకి కూడా వెడల్పాటి బాండీ తీసుకోవాలి. ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకుని అందులో కట్ చేసుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకుని బాగా దోరగా మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు కొద్దిగా మగ్గిన తర్వాత పచ్చిమిరపకాయలు, కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలను కూడా వేసేసుకుని మెత్తగా ఉడికే వరకు మామిడికాయ ముక్కలను ఉడికించుకోవాలండి. మామిడికాయ ముక్కల్లోనే కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుని మామిడికాయ ముక్కలు ఉడికే వరకు కాసేపు మూత పెట్టుకోవాలి. మామిడికాయ ముక్కలు ఉడికాయో లేదో ఒకసారి చెక్ చేసుకుందామండి. మామిడికాయ ముక్కలు అయితే బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు మామిడికాయ ముక్కల్లోకి రెండు స్పూన్ల కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం బాగా కలిసే వరకు కలుపుకుని పులుసు కోసం అయితే మనం గ్లాసున్నర వాటర్ వేసుకోవాలండి. చేప చెన ఉడకడం కోసం అయితే గ్లాసున్నర వాటర్ అయితే పడుతుంది. ఈ వాటర్ బాగా మరిగే వరకు మూత పెట్టుకోవాలి. చూసారు కదండి, పులుసు అయితే బాగా సలసల మరుగుతుంది. ఇప్పుడు ఈ పులుసులోకి కొంచెం అంత మసాలా వేసుకోవాలి. అదేంటో స్క్రీన్ పైన ఇచ్చాను, చూసేయండి. వేసుకోకపోయినా పర్వాలేదు, వేసుకుంటే చాలా బాగుంటుంది. మరుగుతున్న ఈ పులుసులోకి కొంచెం కొంచెంగా శనగ ముక్కలను అయితే వేసేసుకోవాలండి. కలుపుకోకుండా నెమ్మదిగా పక్క పక్కనే వేసుకోవాలి.
జస్ట్ ఒక్కసారి అలా కలుపుకుని మూత పెట్టేసుకోవాలండి. మొదటి పది నిమిషాల పాటు హైలో పెట్టుకుని ఉడికించుకోవాలి. కూర అయితే ఎంతవరకు వచ్చిందో ఒకసారి చూపించడానికి అయితే తీసానండి. చూడండి, దగ్గర పడొచ్చింది. ఫైనల్గా పైనుంచి కొత్తిమీరని అయితే జల్లేసుకుని ఒక్కసారి కలిపేసుకుని దించేసుకోవడమేనండి. మన చేప చెనకూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా వేడి వేడిగా వడ్డించేసుకుని తినేయడమే. కూర అయితే ఫైనల్గా అయిపోయిందండి. శనగకూర వండుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వండుకుంటే ఎవరికైనా పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది. ఎక్కువగా కలిపేసుకోకుండా, అలాగే మరీ పెద్ద ముక్కలు కాకుండా చిన్న ముక్కలు కాకుండా కోసుకుని నేను చూపించిన విధంగా వండుకుంటే కనుక మామిడికాయ సెన చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు నా వీడియోస్ని చూస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you for watching అండి.